నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, నేను ఇందాక ఇంటికాడ నుంచి షెడ్కి వచ్చేటప్పుడు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ పాపం నడవలేని పరిస్థితులు ఉంది. ఆమె లిఫ్ట్ కోసం బండి ఆపింది. నేను మామనికి చెప్పిన ఆపమంటే ఆపిండి, ఎక్కించుకున్నాను. అయితే నేను ఆమెను ఏం అడిగినా అంటే, అమ్మ మీకు గత ప్రభుత్వం 5 సంవత్సరాలు మీకు పెంచింది కదా, మీరు తప్పుకొని యువకులకు అవకాశం ఇస్తే అయిపోతుండగా మీరు అందరు ఒకటై మాట్లాడంటే మేము చెప్తే వాళ్ళు వింటారు బిడ్డ అనే మాట మాట్లాడింది. కానీ సాతగాని వృద్ధులను అసలు మేము ఏం చేయలేము, ఇక మాకు రిటైర్మెంటే కరెక్ట్ అనేటోళ్ళు అందరూ తీసుకొచ్చి గత పాలకులు వాళ్ళకి ఇంకొక 5 సంవత్సరాలు ఉపాధి పెంచి ఆ నిరుద్యోగులను అణగదొక్కినట్టు అయిపోయింది. ఎందుకంటే చాలామంది యువత పాపం జాబులు లేక సతమతం అవుతున్న ఆ టైంలో అప్పుడున్న మా కేసీఆర్ దొరగారు రిటైర్మెంట్ అయ్యేటోళ్ళందరికీ ఇంకొక 3-4 సంవత్సరాలు ఏమో పెంచి వాళ్ళని ఆఫీసులలో కుర్చీలు వేసుకొని కూర్చోర్రి అనే స్టేజ్ మీద వాళ్ళకు వాళ్ళ యొక్క సర్వీస్ పెంచిండు. దానివల్ల ప్రభుత్వానికి లాభం ఏం జరిగిందో తెలియదు, కానీ నిరుద్యోగులు మాత్రం చాలామంది నష్టపోయారు. వీళ్ళ ఏమైనా పని చేస్తారంటే వీళ్ళు ఏం పని చేయరు, వీళ్ళకు టాబ్లెట్లు వేసుకునే ఉంటుంది, రెస్ట్ తీసుకునే ఉంటుంది. నేనేమన్నా తప్పు మాట్లాడితే క్షమించుర్రి, నేను చెప్పింది కరెక్ట్ అయితే రీల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.